మీ ఇంట్లో ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. మనలో చాలామందికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. సమస్య మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఒక్కరోజు కూడా ప్రశాంతత ఉండదు. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో దుష్టశక్తులు ఉన్నాయని సంకేతం. మన ఇంట్లో దేవతలు లేకపోతే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఎవరి ఇంట్లో అయితే దుష్టశక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. దుష్టశక్తులు లేదా చెడు శక్తి గురించి చాలామంది భయపడతారు. ఇంట్లో కొన్ని వింత సంఘటనలు జరిగినప్పుడు ఇవి దుష్టశక్తుల పనేమో అని అనుమానం వస్తుంది. అయితే కొన్ని సంకేతాలు మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయనే విషయాన్ని సూచించవచ్చు. ఆ సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని, ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి. ఆ సంకేతాలు ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలి? మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తరిమి కొట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే ఈ video చూడండి. ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అవేంటంటే, అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత మీకు పదే పదే మెలకువ వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపు నుండి శబ్దం వస్తుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుందని అర్థం. ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం, చేతిలో నుంచి ఉప్పు పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయిందని సంకేతం. మనలో చాలామందికి తరచూ పీడకలలు వస్తూ ఉంటాయి. నిద్రలో పీడకలలు వస్తూ ఉంటే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు ఆహ్వానించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం మరియు లవంగాలను కాల్చిన ఆ పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో సంచరిస్తారు. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రాబోతుందని సంకేతం. ఇక చాలామంది ఇళ్లల్లో ఎక్కువగా సాలే పురుగులు కనిపిస్తాయి. ఇంట్లో సాలే పురుగులు ఉన్నా సాలేగూళ్ళు ఉన్నా మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని సంకేతం. కాబట్టి ఇంట్లో సాలే పురుగులు లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. ఒక్కోసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం. అలాగే మనలో చాలామందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి ఉంటుంది. మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదృష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి చీపురును పొర్రపాటున కూడా కాలుతో తొక్కకూడదు. ఒకవేళ చీపురును తొక్కితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తాయి. రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇంట్లోకి త్వరగా దుష్టశక్తులు చేరుతాయి. అలాగే రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం. రాత్రి సమయంలో మీకు గజ్జల మోత వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లుగా భావించాలి. మన ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కొద్దిగా రాళ్ల ఉప్పుని తీసుకొని మీ ఇంటి ముందు చల్లండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు. సాయంత్రం సమయంలో చెత్తను బయటపడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. ఇంటి గోడలకు పగుళ్ళు ఏర్పడితే మీ ఇంటికి చాలా అరిష్టం సంభవిస్తుంది. గోడలకు పగుళ్ళు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటాయి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారికి కుడి కన్ను అదిరినా లేదా మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటికి శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి.
ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకున్న అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి. ఇంట్లో ఉన్న సోఫాలు, డబుల్ కాట్ మంచాలను కదపకుండా ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని కదిపి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే చాలామంది ఇళ్లల్లో ఏదో ఒక వాటర్ టాప్ నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. ఇంట్లో వాటర్ లీక్ అవుతూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది. ఇంట్లో చెడు శక్తులు ఉంటే మాత్రం ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది. అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. కోపతాపాల్లో రోజులు గడుస్తుంటాయి. ఇంటి గుమ్మానికి పొర్రపాటున కూడా రాక్షసుల ఫోటోలను పెట్టకూడదు. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన చేసుకోవాలి. మీ ఇంట్లో ఎవ్వరు లేకపోయినా పడక గదిలో లేదా వంటగదిలో ఏదైనా శబ్దం వినిపిస్తే అది గాలి వలన జరిగిన శబ్దమే కాకపోవచ్చు. అదేవిధంగా కొన్నిసార్లు పగటిపూట వింత వాసనలు, పూజ గదిలో కర్పూరం లేదా అగరబత్తి వాసనలు అకస్మాత్తుగా రావడం లేదా ఇంట్లో కంపు వాసనలు రావడం వంటివి జరుగుతుంటాయి. ఈ వాసనలు ఒకే చోట ఆగిపోయి కొంతసేపు ఉన్న తర్వాత వెళ్ళిపోతాయి. ఇలాంటి సంఘటనలు తరచుగా జరిగితే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక మూల నుంచి భయపడడం, చీకటిలో భయపడిపోవడం లేదా ఎవరైనా మిమ్మల్ని చూస్తున్నట్లు అనిపించడం వంటివి జరుగుతాయి. ఈ భయాలు మరియు అనుమానాలు మిమ్మల్ని నిద్ర పట్టనివ్వవు. నిద్రలో దుస్వప్నాలు రావడం లేదా చీకటిలో భయం వేయడం, ఇంట్లో ఎవ్వరూ లేకపోయినా ఎవరైనా ఉన్నారని అనిపించడం వంటివి కూడా దుష్టశక్తుల కారణంగా జరగవచ్చు. మీ ఇంట్లో వస్తువులు తరచుగా కనిపించకుండా పోవడం లేదా పగిలిపోవడం వంటివి జరిగితే ఇది కూడా దుష్టశక్తులు ఉన్నాయని సూచిస్తుంది. కొంతమందికి వస్తువులు చేజారి పడడం, వాటికి ఏమీ కాకుండానే పగిలిపోవడం వంటివి జరుగుతాయి. మీ ఇంట్లో విలువైన వస్తువులను కొందరు దొంగిలించినట్లు, వాటిని జాగ్రత్తగా దాచిపెట్టినప్పటికీ అవి మాయం కావడం వంటివి కూడా జరుగుతాయి. అలాగే శారీరక లక్షణాలు కూడా దుష్టశక్తులు ఉన్నాయని సూచించవచ్చు. అకస్మాత్తుగా తల తిరగడం, అలసటగా ఉండడం, లేదా ఏదైనా ఒక మూల నుంచి దుష్టశక్తులు మిమ్మల్ని వెంటాడుతున్నట్లు అనిపించడం వంటివి జరుగుతాయి. దుష్టశక్తులు ఉన్న ఇంట్లో వారు తరచుగా అనారోగ్యంతో బాధపడతారు. అలాంటి ఇంట్లో ఉన్నప్పుడు వారు తరచుగా అస్వస్థగా ఉన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు మీరు మంత్రగాళ్లను కలవడం లేదా దేవాలయాలను సందర్శించడం వంటివి చేసి ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ప్రతికూలమైన ఆలోచనలు, భయాలు లేదా విచిత్రమైన అనుమానాలు వంటివి రావడం కూడా దుష్టశక్తుల కారణంగా జరుగుతుంది. దుష్టశక్తులు ఉన్న ఇంట్లో ఉన్నప్పుడు మీరు ప్రతికూల ఆలోచనలతో బాధపడడం, మీ కుటుంబ సభ్యులతో గొడవలు పడడం వంటివి జరుగుతాయి. ఈ సమస్యను నివారించడానికి మీరు ఇంట్లో తరచుగా దేవతారాధన చేయడం లేదా దేవాలయాలను సందర్శించడం వంటివి చేయవచ్చు. ఈ సంకేతాలన్నీ మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని సూచించవచ్చు. అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ సమస్యను నివారించడానికి మీరు ఇంట్లో తరచుగా దేవతారాధన చేయడం, ధ్యానం చేయడం లేదా దేవాలయాలను సందర్శించడం వంటివి చేయవచ్చు. వీటితో పాటు మీరు నిత్యం పూజ చేయడం లేదా హనుమాన్ చాలీసా, గాయత్రి మంత్రం, మృత్యుంజయ మంత్రం, నరసింహ మంత్రం, శ్రీమన్నారాయణ మంత్రాలను పఠించడం వంటివి కూడా చేయవచ్చు. ఉదయం సాయంత్రం వేళల్లో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అలాగే ఇంట్లో ప్రతిరోజు కర్పూరం వెలిగించడం వల్ల గాలి శుద్ధి అయ్యి ప్రతికూల శక్తులు నశిస్తాయి. ధూపంతో లేదా సాంబ్రాణితో ఇంటిని శుద్ధి చేయడం వల్ల కూడా దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ముఖ్యంగా పూజ గదిలో భక్తితో మంత్రోచ్చారణతో నమస్కరించడం వల్ల ప్రతికూల శక్తులు దూరమవుతాయి. ఈ మంత్రాలను, సాధనలను క్రమంగా పాటిస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు తొలగిపోయి శాంతి సౌభాగ్యాలు నెలకొంటాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.